హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్ పైకి చూస్తే రాజకీయంగాను, దానిలో సునిశ్చితంగా చూస్తే గూఢచర్య మిళితంగాను, భావోద్వేగ సమ్మిళితంగాను కనిపించే ఒక ఇష్యూని మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ఇటీవల బాగా సెన్సేషన్లో ఉండి ఒక మూడు రోజుల క్రితమో నాలుగు రోజుల క్రితమో మూడు రోజులు అనుకుంటాను విడుదలైనటువంటి గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ, అతడు ఈ కుల దోలతో నలిగిపోయేటటువంటి కమ్మని వారి కులంలో వాడే అనుకుంటాను. అంతకుముందు తెదేపా, తదుపరి వైసీపీలోకి వచ్చినవాడు. అతడు నాలుకని దుర్వినియోగం చేశాడు. చంబా భార్య గురించి వదిరాడట. దానికి అతడు పదిసార్లు క్షమాపణ చెప్పుకున్నట్ట. అయినా గాని కోపం, ఆగ్రహం తమకు ఉన్న రీత్యా తమ రెడ్ బుక్తో చెంబా మరియు చెంబాకు అనగా చెంబా కుమారుడు ఎలియాస్ నత్తి మందళ, ఇతడు మొన్న అనను కూడా అన్నాడు, మా తల్లిని అన్నవాడు ఇవాళ జైల్లో ఏడుస్తున్నాడు, మరొకడు బాత్రూంలో పడ్డానన్నాడు, ఇంకోడు హాస్పిటల్లో ఉన్నానన్నాడు అంటూ తమ తల్లిని దూషించినందుకు అదే కారణంతో కేసు పెట్టుంటే చెంబాకు హీరో అని ఉండే అనబడి ఉండేవాడు. ఆ పేరుతో పెట్లా, నా తల్లిని అశ్లీలంగా నిందించారని కేసు పెట్టుంటే అతడు నిజాయితీతో పెట్టినట్టు అయ్యి ఉండేది, గెలిచి ఉండేవాడు కూడాను, కనీసం ప్రజా హృదయాలన్నా గెలిచి ఉండేవాడు. అలా పెట్టలా, ఎందుకంటే మరింత పాపులర్ అవుతుంది ఈ విషయం, లేదా మరింత నోటోరియస్ అవుతుంది అనుకుని ఉండొచ్చు, లేదా ఇంకే కారణమో అది వాళ్ళకే తెలియాలి. కానీ అసలు మనసులో ఉన్న గడ్జెస్ ఏమో తమ తల్లిని అతడు దూషించాడు, అశ్లీలంపు మాటలు అన్నాడు. కానీ చట్ట ప్రకారం పెట్టిన సెక్షన్లైతే ఇంకేవేవో. ఒక కేసుకి బెయిల్ వస్తే అతడు విడుదలవడానికి వీలు లేకుండా మరో కేసు, అలా పదకొండు కేసులు పెట్టి నూట నలభై రోజులు, నూట ముప్పై ఏడు, నూట ముప్పై తొమ్మిది, దాదాపుగా నూట నలభై రోజులు అతన్ని జైల్లో పెట్టి మానసికంగా హింసించి ఇంతగా కక్ష తీర్చుకున్నారు. అంటే చట్టాన్ని దుర్వినియోగం చేశారు. ప్ర ప్రభుత్వమే ఆ పని చేస్తే ఇక సామాన్యులు ఏం చేయగలరు? ఎందుకంటే ఆ చెంబా అతడి భార్య భువనేశ్వరి, ఆమెనో ఆమె యొక్క అక్క చెల్లెళ్లలో మొత్తం ఎన్టీఆర్కి నలుగురు కూతుళ్ళు, వాళ్ళల్లో ఎవరో ఇప్పటికి ఒక ఆమె